స్టెఫెన్ ఎప్పుడైతే దేవుడి చిత్తం చేయుటకు తన ప్రాణాన్ని పెట్టడం మొదలుపెట్టాడో, ప్రపంచ దేశ చరిత్రలో క్రీస్తు కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే స్టెఫెన్. క్షమించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే స్టెఫెన్. స్టెఫెన్ మన మధ్య లేడు, కానీ దేవుడి చిత్తం చేసి పరలోకానికి వెళ్ళిపోయినా కూడా స్టెఫెన్, స్టెఫెన్, స్టెఫెన్ ఆ పేరు చరిత్ర యావత్తు చెప్పుకునే విధంగా ఉంది. ప్రియమైన బిడ్డలారా, నువ్వు క్షమించే విషయంలో అటువంటి బలమైన తీర్మానము తీసుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితం కూడా ప్రపంచములో నిజంగా అనేకులు చెప్పుకునే విధంగా దేవుడి చిత్తము నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, క్షమించలేకపోతే పెద్ద గొప్ప వ్యక్తివి కాదు. నన్ను అడిగితే అడుగడుగున చిక్కులే, అడుగడుగున సమస్యలే, అడుగడుగున ఆటంకాలే, అడుగడుగున ఒక నీకు చెడ్డ పేరే, అడుగడుగున నీ ద్వారా సువార్త జరగకుండా ఆటంకాలే. చరిత్రను సృష్టించాడు స్టెఫెన్.